ఇంటి ప్రాంగణంలో ఈ చెట్లు ఉంటే దిష్టి దూరం, నిత్య కళ్యాణం, పచ్చతోరణం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణానికి ఎంపిక చేసిన స్థలంలో ఎలాంటి చెట్లు ఉండాలి, ఏ చెట్టు ఏ వైపున ఉంటే మంచిదనే ప్రశ్న చాలా మందిలో తలెత్తుతుంది. స్థలం విశాలంగా ఉన్నప్పుడు ప్రతి గృహానికి నిర్దేశించిన దిక్కుల్లో వృక్షాలు ఉండటం శుభసూచిక. చెట్లు కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి కాబట్టి ఇంటి ప్రాంగణంలో చెట్లు ఉండటం వల్ల వాతావరణం, గాలి పరిశుద్ధంగా ఉంటుంది. వాస్తు ప్రకారం చాలామంది ఇళ్లు నిర్మించుకుంటారు. అయితే మొక్కల విషయంలో మాత్రం మంచి ఖాళీ స్థలం ఉంది కదా అని వేసేస్తారు. అయితే ఇక్కడ కొన్ని వాస్తు నియమాలు పాటించాలి. ముఖ్యంగా మొక్కల విషయంలో ఈ నియమాలు పాటిస్తే వాస్తు మరియు ఇబ్బందులు ఉండవు. మీరు ఇంటి సింహద్వారానికి ఎదురుగా కాని, కిటికీల ప్రక్కన కాని చెట్లను పెంచకూడదు. ఇంటికి తూర్పు వైపున లేదా ఉత్తరం వైపున ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిక్కుల్లో ఈ చెట్లను పెంచాలి. తులసి మొక్కను తూర్పు ద్వారం ఇంటికి ఆగ్నేయ దిశలో పెంచాలి. పడమర లేదా దక్షిణ వాకిళ్ల ఇళ్లలో తులసికోట గుమ్మానికి ఎదురుగా ఉండాలి. ఉత్తర ద్వారం వారి ఇంటికి వాయవ్యంలో తులసికోట ఉండాలి. ఇక తులసి కోట మొక్క ఈశాన్యంలో ఉంచకూడదు. ఉత్తర దిశలో కొబ్బరి, మామిడి, దానిమ్మ, బత్తాయ ఈ చెట్లు వేయకూడదు. మీకు ఆనవాయితీ ఉంటే అరటి చెట్టును దక్షిణ దిశలోనే వేసుకోవాలి. ఖచ్చితంగా ఇంటికి నైరుతి దిశలో కొబ్బరి చెట్టు ఉండాలి. బాదం చెట్టును ఇంటి ఎదురుగా పెంచకూడదు. తమలపాకుల మొక్కను దక్షిణ దిశలో ఇంట్లో పెంచటం శుభం. దక్షిణంలో, పడమర, నైరుతి, ఆగ్నేయం, వాయవ్యంలో పూల కుండీలు ఉంచవచ్చును. పాలుకారే చెట్లు, ముళ్ల చెట్లు, గోరింట, జువ్వి, చింత, మర్రి, కుంకుడు ఇంటి ప్రహారీ లోపల వేయకూడదు. ఇంటి బయట పెంచుకోవచ్చు. ఇంటి వాస్తుకి సంబంధం లేకుండా ఉండాలి. తూర్పు దిశలో రావి చెట్టు, పడమరలో మర్రి చెట్టు, ఉత్తరంలో మేడి చెట్టు, దక్షిణంలో జువ్వి చెట్టును పెంచరాదు. క్రోటన్ మొక్కలను ఇంటి ఆవరణలో పెంచవచ్చును. ఇంటికి తూర్పు దిశలో గంగరేగి, పనస చెట్లు ఉండటం శ్రేష్టం. గంగరేగి చెట్టు దిష్టిని దూరం చేస్తుంది. ఇక పనసకాయలో చాలా తొనలు ఉంటాయి.
వీటి విత్తనాలు ఉన్న ఇంట్లో సంతాన భాగ్యం బలంగా ఉంటుంది. ఇంటి స్థలంలో పశ్చిమాన రావి, కొబ్బరి చెట్లు ఉండటం శ్రేష్టం. రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది. రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎల్లవేళలా తోడుగా ఉంటాడని భావిస్తారు. అలాగే కొబ్బరి చెట్టును కల్పవృక్షం అంటాం. కొబ్బరి చెట్టు మనకు శుభకార్యాలను నిర్వహించే స్తోమతను ఇస్తుంది. ఉత్తరం వైపు మామిడి, సంపగి చెట్లు ఉండొచ్చు. మామిడి చెట్టు ఉండే గృహం నిత్య కళ్యాణం, పచ్చతోరణం. అంటే శుక్ల, కృష్ణపక్షాల్లో ఆ గృహంలో శుభసూచికలు జరగడానికి అవకాశం కల్పిస్తాయి. దక్షిణంలో చింత చెట్టు, వక్క చెట్టు ఉండటం శ్రేష్టం. చింత చెట్టు దక్షిణ దిశలో ఉండే ఇంట్లో ఆహారధాన్యాల కొరత ఏర్పడదు. భోజనం తర్వాత తాంబూలాలు వేసుకుంటామనే సంగతి తెలిసిందే. ఒక్క చెట్టు ఇంట్లో ఉంటే శుభకార్యాలు, వివాహాలు జరుగుతాయి. తాటి తుమ్మ, ఈత, పైనాపిల్ ఇలాంటి చెట్లు ఇంట్లో పెంచకూడదు. మొక్కలు, పచ్చదనం అంటే ఇష్టం ఉండనివారుండరేమో. గాలిని శుద్ధి చేస్తాయి, మనసుని ఉత్సాహపరుస్తాయి, పర్యావరణాన్ని పరిరక్షిస్తాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రకాల మొక్కలు ఇంటి ఆవరణలో ఉంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని ఆహ్వానించడమే కాదు, ఏ పని తలపెట్టినా మధ్యలోనే ఆగిపోతుంది. ముఖ్యంగా మొక్కల విషయంలో ఈ నియమాలు పాటిస్తే వాస్తు ఇబ్బందులు ఉండవు. సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.